ఒకప్పుడు కైలాసం ప్రశాంతంగా ఉండేది. శివపార్వతుల ప్రేమ దేవతలకే ఆదర్శంగా నిలిచింది. కాని ఆ ప్రేమే ఒకరోజు అగ్నిలో కలిసిపోతుందని ఎవ్వరూ ఊహించలేదు. పార్వతీదేవి దక్ష ప్రజాపతి కుమార్తె. దక్షుడు గర్వానికి ప్రతీక. శివుడు అహంకారాన్ని కాల్చే అగ్ని. ఈ ఇద్దరి మధ్య ముందునుంచే అన్యోన్యత లేదు. దక్షుడికి శివుడి జీవన విధానం నచ్చలేదు. రాజభోగాలు లేని జీవితం, అలంకారాలు లేని దేహం, శ్మశానవాసం, భూతగణాల సహవాసం, ఇవన్నీ దక్షుడి గర్వానికి గాయం చేశాయి. ఒకరోజు దక్షుడు ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టాడు. దేవతలందరికీ ఆహ్వానం పంపించాడు. కాని ఒక్క శివుడిని మాత్రం ఆహ్వానించలేదు. అల్లుడిగా కాదు, కుమార్తె భర్తగా కాదు, సమస్త లోకాలాధిపతి అయిన పరమేశ్వరుణ్ణే దక్షుడు అవమానించాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతి లోలోపలే తీవ్రంగా వేదనపడింది. అయినా తండ్రి ఇంటికి వెళ్లడం వల్ల తన భర్తకు, తన భర్త గౌరవానికి అవమానం జరగకూడదని శివుడిని ఒప్పించేందుకు ఆమె ప్రయత్నించలేదు. కాని తల్లి, చెల్లెళ్ళు, బంధువులు మాటలు ఆమె మనస్సును కదిలించాయి. ఆమె అనుకుంది, నేను కుమార్తెనే, ఆహ్వానం లేకపోయినా తండ్రి ఇంటికి వెళ్ళొచ్చు. కాని శివుడు హెచ్చరించాడు, అవమానం తప్పనిసరిగా ఎదురయ్యే చోట మన అడుగు పడకూడదని, గౌరవం లేనిచోట బంధం శాశ్వతంగా నిలవదని శివుడు పార్వతికి స్పష్టంగా చెప్పాడు. అయినా పార్వతి తన హృదయపు భారాన్ని మోసుకుంటూ దక్షయజ్ఞానికి వెళ్ళింది. యజ్ఞశాలలోకి అడుగుపెట్టిన పార్వతి చూసింది మాత్రం దేవతలు, ఋషులు, బంధువులు. కాని శివుడు పేరు లేదు, శివునికి గౌరవం లేదు. అక్కడ తండ్రి దక్షుడు శివుని గురించి అవమానకరంగా మాట్లాడుతున్నాడు. ఆ మాటలు పార్వతీ హృదయాన్ని చీల్చేశాయి. భర్తను అవమానించడమే కాదు, తన ప్రేమను, తన జీవనాన్ని, తన ఆత్మను అవమానించినట్టయింది. ఆ క్షణంలో ఆమెకొక విషయం స్పష్టమైంది. తండ్రి గర్వం ముందు కుమార్తె ప్రేమ నిలవదని. పార్వతి అనుకుంది, భర్తకు గౌరవం లేని శరీరం నాకవసరం లేదు. ఈ శరీరం దక్షుడి వంశంలో పుట్టింది. ఈ శరీరమే శివుని అవమానానికి కారణమైతే ఇది ఇక ఉండకూడదు. యజ్ఞ అగ్ని అప్పటికే మండుతోంది. దేవతలు చూస్తుండగానే పార్వతి ఆ అగ్నివేకు నడిచింది. ఎవ్వరూ ఆపలేకపోయారు. ఆమె మనస్సులో కోపం లేదు, ప్రతీకారం లేదు, కేవలం భర్త పట్ల గౌరవం మాత్రమే ఉంది. ఆ క్షణంలో పార్వతీదేవి తన శ్వాసను ఆపి యోగాగ్నిని ప్రేరేపించింది. అగ్ని జ్వాలల్లోకి ఆమె దూకింది. యజ్ఞశాల నిశ్శబ్దమైంది. దేవతలు వణికిపోయారు. ఈ వార్త కైలాసానికి చేరినప్పుడు శివుడి లోపల ఉన్న వైరాగ్యం భయంకరమైన రౌద్రంగా మారింది. ఆయన కళ్లల్లో కన్నీళ్లు కాదు, ప్రళయం మెరిపించింది. శివుడు వీరభద్రుడిని సృష్టించాడు. దక్షయజ్ఞం ధ్వంసమైంది. దక్షుడి గర్వం అగ్నిలో కలిసిపోయింది. లోకాలు కంపించాయి. కాని ఈ విధ్వంసం వెనుక శివుడి కోపం కాదు, వియోగం. భార్యను కోల్పోయిన ఒక భర్త బాధ.
పార్వతీ శరీరం అగ్నిలో లీనమయింది. కాని ఆమె ప్రేమ అగ్నిలో కాలిపోలేదు. ఆ ప్రేమే మళ్లీ ఆమెను హిమవంతుని కుమార్తెగా పునర్జన్మ పొందేలా చేసింది. ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే: ప్రేమ అంటే అధికారం కాదు, ప్రేమ అంటే గౌరవం. భర్త భార్య మధ్య గౌరవం పోతే ప్రేమ కూడా నిలవదు. పార్వతి అగ్నిలోకి దూకింది బలహీనతతో కాదు, తన ప్రేమ విలువను లోకానికి తెలియజేయడానికి.